హలో నమస్తే, ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఇందిరమ్మ ఇండ్ల పథకం తాజాగా కీలక దశను చేరుకుంది. ప్రథమ విడతలో గుర్తించిన లబ్ధిదారుల ఇంటి నిర్మాణాలకు సంబంధించి 20 కోట్ల రూపాయల నిధులు విడుదలయ్యాయి. ఈ పథకం ప్రభుత్వం 2025 జనవరి 26న ప్రారంభించింది. ప్రతి నియోజకవర్గానికి ఒక గ్రామం చొప్పున మొత్తం 70,122 మంది లబ్ధిదారులకు ఇండ్లను మంజూరు చేసింది. ఈ లబ్ధిదారులు ప్రస్తుతం నిర్మాణ పనులు కొనసాగిస్తున్నారు. అనేక జిల్లాల్లో బేస్మెంట్ దశ పూర్తయింది. ఈ దశ పూర్తి చేసిన 2019 మంది లబ్ధిదారుల ఖాతాల్లో ప్రతి ఒక్కరికి ₹1,00,000 చొప్పున మొత్తం 20 కోట్ల 19 లక్షలు జమ చేయనున్నారు. ఈ నిధుల పంపిణీ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఏప్రిల్ 15న లాంఛనంగా ప్రారంభించారు. వికారాబాద్, ఖమ్మం, రంగారెడ్డి, సూర్యాపేట, మహబూబ్ నగర్, సిద్దిపేట జిల్లాల లబ్ధిదారులకు చెక్కులు పంపిణీ చేశారు. కొత్తగూడెం, నల్గొండ వంటి జిల్లాల్లో పనులు వేగంగా కొనసాగుతుండగా ఇంకొన్ని జిల్లాల్లో నిర్మాణం నెమ్మదిగా సాగుతుంది. ఇల్లు నిర్మించిన దశను సూచించే ఫోటోలను లబ్ధిదారులే స్వయంగా ఇందిరమ్మ ఇండ్లు మొబైల్ యాప్ ద్వారా అప్లోడ్ చేయవచ్చు అని గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ప్రకటించారు. ఈ ప్రక్రియ అనంతరం అధికారులు ధృవీకరించి నిధులను ఖాతాలో జమ చేస్తారు. ప్రభుత్వం విధించిన ప్రమాణాల ప్రకారం ఇల్లు కనీసం 400 చదరపు అడుగులు ఉండాలి. అందులో 2 గదులు, ఒక వంటగది, ఒక బాత్రూమ్ తప్పనిసరిగా ఉండాలి. ప్రతి దశలో ఫోటోలు తీసి యాప్లో అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇది పూర్తిగా కొత్తగా నిర్మించే ఇండ్లకు మాత్రమే వర్తిస్తుంది. పాత ఇండ్లను మరమ్మతు చేయడం లేదా పాత ఇండ్లకు అదనపు గదులు కట్టడం వంటి మార్పులు చేసిన వారికి ఈ పథకం వర్తించదు అని అధికారులు స్పష్టం చేశారు. ఇందిరమ్మ ఇండ్ల పథకం ద్వారా నిధులు పొందాలనుకుంటే లబ్ధిదారులు ప్రభుత్వ మార్గదర్శకాల ప్రకారం నిర్మాణం కొనసాగించాలి. యాప్లో అప్లోడ్ చేసిన ఫోటోల ఆధారంగా నిధులు విడుదలవుతాయి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం వీడియోను లైక్ చేసి ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.